Icon star Allu Arjun arrest కావడం సంచలనం రేపింది. అల్లు అర్జున్ అరెస్టు తర్వాత ఇంటికి రావడంతో సినీ ప్రముఖులు అల్లు అర్జున్ని పరామర్శిస్తున్నారు. అల్లు అర్జున్ బయటికి రాగానే మొట్టమొదటిసారిగా కలిసిన వ్యక్తి లాయర్ నిరంజన్ రెడ్డి. ఆయనతో గంటకు పైగానే మాట్లాడారట అల్లు అర్జున్. లాయర్ నిరంజన్ రెడ్డి రాజ్యసభ మెంబర్ అని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ ఆయనే డీల్ చేశారని వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, ఆయన టాలీవుడ్లో కొన్ని సినిమాలను కూడా ప్రొడ్యూస్ చేశారట. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఆచార్య మూవీని ఆయనే ప్రొడ్యూస్ చేశారట. ఇక అల్లు అర్జున్ కేసు విషయానికి వస్తే, కోర్టులో అల్లు అర్జున్ కేసు వాదించడానికి రెండు గంటల సమయం పట్టిందట. రెండు గంటల సేపు కేసు వాదించినందుకు నిరంజన్ రెడ్డి గారు తీసుకున్న అమౌంట్ అక్షరాల పది లక్షలట. ఆయన గంటకు ఐదు లక్షల చొప్పున తీసుకుంటారట. రెండు గంటల సేపు కేసు వాదించినందుకు అక్షరాల పది లక్షలు తీసుకున్నారట. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే, అల్లు అర్జున్ని చూడ్డానికి హైదరాబాద్ బయలుదేరారని అనుకున్నారు అందరూ. కానీ ఆయన వ్యక్తిగత పని వల్ల వచ్చి అల్లు అర్జున్ని కలవకుండానే వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం చేసిన ట్వీట్ మరోసారి వైరల్ అయింది. కలిసుంటే నిలబడతాం, విడిపోతే పడిపోతామన్న ట్వీట్ అల్లు అర్జున్కి కౌంటర్గానే అనుకున్నారందరూ. అల్లు అర్జున్ విషయంలో రాజకీయాల్లో కూడా దుమారం రేపుతోంది.